Welcome to PM7 Politics. Gujarat లోని Maruti Suzuki Stockyard లో కనిపిస్తున్న కార్ల సముద్రం మేక్ ఇన్ ఇండియా శక్తిని ప్రపంచానికి చూపిస్తోంది. 2017లో ప్రారంభమైన Hansalpur Plant పూర్తిగా సుజుకి మోటార్ కార్పొరేషన్ కి ఆధీనంలో ఉంది. ఈ ప్లాంట్ లో తయారైన వాహనాలను మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ కి మాత్రమే సరఫరా చేస్తారు. ఇక్కడ Baleno, Swift Dzire, Fronx వంటి మోడల్స్ తయారవుతాయి. వీటిలో చాలా అవి నేటి వరకు 100కి పైగా దేశాలకు ఎగుమతవుతాయి. Gujarat లోని హన్సల్పూర్ ఇప్పుడు భారత్ లోనే కాదు, ప్రపంచంలోని కీలక ఆటోమొబైల్ తయారీ కేంద్రాల్లో ఒకటిగా మారింది. సంవత్సరానికి 7.5 లక్షల కార్ల ఉత్పత్తి సామర్థ్యంతో ఈ plant Make in India, Make for the World అనే ప్రధాని మోదీ స్వప్నానికి నిజం చేస్తోంది. ఇటీవలే మోడీ ఈ ప్లాంట్ లో భారతదేశపు తొలి Made in India electric vehicle ఈ విట్రాను లాంచ్ చేశారు. వందల ఎకరాల్లో విస్తరించిన ఈ స్టాక్ యార్డ్ లో కనిపించే కార్లు అసలు ఉత్పత్తిలో 2 నుంచి 3% మాత్రమే. కానీ ఒక్కో కారు వెనుక భారత్ యొక్క ఉత్పత్తి శక్తి అంతర్జాతీయ మార్కెట్లో మన స్థానాన్ని బలపరుస్తుంది. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ప్యాసింజర్ వెహికల్స్ ఎగుమతి దేశంగా ఎదిగింది. ఆటోమొబైల్ రంగం మన జీడిపికి 7% వాటా అందించడమే కాకుండా 3.7 కోట్లకు పైగా ఉద్యోగాలను నేరుగా, పరోక్షంగా అందిస్తోంది. ఇప్పటి వరకు భారత్ ను లోకల్ మార్కెట్ కే పరిమితమైన ఆటోమొబైల్ దేశంగా భావించేవారు. కానీ గుజరాత్ హన్సల్పూర్ ప్లాంట్ చూపుతున్న దృశ్యం మాత్రం వేరే సంగతే చెబుతోంది. ఆ స్టాక్ యార్డ్ లో నిలబడి ఉన్న ప్రతి కారు భారత్ ను గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్ గా నిలబెడుతోందనే విషయం స్పష్టం చేస్తోంది.